పరీక్ష లేకుండా మనిషి పరిపూర్ణుడు కాలేడు. ప్రతి మనిషి ఏదో ఒక పరీక్షకు గురి చేయబడతాడు. దేవుడు పెట్టిన పరీక్షకు నీ బ్రతికే చక్కని సమాధానం కావాలి. అబ్రహాము ఆస్తి యందు పరీక్షింపబడ్డాడు, మోషే అధికారమందు పరీక్షింపబడ్డాడు, యోబు భక్తి విషయములో పరీక్షింపబడ్డాడు, దానియేలు స్నేహితులు భోజన విషయమై పరీక్షింపబడ్డారు, యోసేపు అయితే నీతి యందు పరీక్షింపబడ్డాడు. పరీక్షింపబడిన వీరందరూ దేవుని యందు తగిన బహుమానాన్ని పొందుకున్నారు. నువ్వు కూడా మాను మనసు యందు, విశ్వాసమందు, నిరీక్షణ యందు, ప్రేమ యందు, రక్షణ యందు పరీక్షింపబడిన రోజున విజయము అను పరిపూర్ణత క్రీస్తులో నువ్వు పొందుకోగలవు.
నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిట్లోనూ నీవు చేయు ప్రయత్నంలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం పదో వచనంలో ఉన్న ప్రకారం నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసును విడిచిపెట్టేశావా? ఆత్మీయతను విడిచిపెట్టేశావా? ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టేశావా? డబ్బు, అమ్మాయిలు పిచ్చి, అబ్బాయిలు పిచ్చి నిన్ను ఆకర్షిస్తుందా? లోకాశల్లో పడి లోకనాథుడైనటువంటి యేసుక్రీస్తుని విడిచిపెట్టేసి ఏం సాధించావు? దేవుణ్ణి, దేవుని సన్నిధిని విడిచిపెట్టేసి, ఆత్మీయతను విడిచిపెట్టేసి, పరిశుద్ధాత్మను పణంగా పెట్టేసి, దేవుడిచ్చిన రక్షణ ఆనందాన్ని వదిలిపెట్టేసి లోకంలో కలిసిపోయే ప్రయత్నం చేసి సేవను వదిలేసి ఏం సాధించావు? ఏం సాధించావు? ఏమి సాధించలేక ఈనాడు అతిగతి లేని స్థితికి వెళ్ళిపోయావు. ఎంత కష్టపడుతున్నా, ఎంత ప్రయాస పడుతున్నా, ఏం చేస్తున్నా నీ కుటుంబాన్ని పోషించలేకపోతున్నావు, నీ బిడ్డల స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నావు, బ్యాంకు బ్యాలెన్స్ను పెంచుకోలేకపోతున్నావు. కారణం తెలుసా? నీ జీవితానికి, నీ జీవనానికి ఆధారమైనటువంటి యేసును నీవు విడిచిపెట్టేశావు. ఆనాడు యేసు పేతురును చూసి నీ పడవలో నన్ను అడుగు పెట్టనిస్తావా అని అడిగాడు. ఆ యేసు ఈ రోజు నిన్ను కూడా అడుగుతున్నాడు. నిరాశ నిస్పృహలో ఉన్న నీవు మరలా ఒక్కసారి నీ జీవితంలోకి నన్ను అడుగు పెట్టనిస్తావా అని యేసు అడుగుతున్నాడు. యేసు పేతురు పడవలో అడుగు పెట్టినప్పుడు తర్వాత సముద్రం చేపలు అన్నీ కూడా యేసు ఎక్కడ ఉన్నా అక్కడికి వచ్చేసాయి. వలలు వేశారు, చేపలతో పడవలన్నీ నిండిపోయే కారణం ఆనాడు వాళ్ళు చేసిన పనిలో, ప్రయత్నంలో యేసు ఉన్నాడు. నువ్వు చేసే పనిలో, ప్రయాణంలో, ప్రయత్నంలో ప్రభువైన యేసుక్రీస్తు నీకు తోడుగా ఉంటే సమృద్ధితో పాటు మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానీక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై తొమ్మిదిలో చెప్పిన రీతిగా యేసయ్య ఏ ఇంటిలో అయితే అడుగు పెడతాడో ఆ ఇంటిలో కొరత ఉండదు. యేసయ్య మీకు తోడుగా ఉంటే సమస్యలు రావని ఎవరైనా బోధిస్తే ఆ మాట నమ్మకండి. యేసయ్య తోడుగా ఉన్నంత మాత్రాన సమస్యలు రావని కాదు, తప్పక సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలతో నీవెక్కడికి నీ ఒక్కదానివే పోరాటం చేయాల్సిన అవసరం లేదు. నీతో పాటు నీ సమస్యలతో యేసయ్య కూడా పోరాటం చేస్తాడు. ఆ పోరాటంలో చివరికి నీకు తప్పక విజయం దయచేస్తాడు.
దేవుడు మెచ్చే భక్తి ఈ లోకానికి వేరే పవిత్రంగా బతకడమే. ఓ విశ్వాసి, ఈ లోక పాపం నుండి నిన్ను నీవు కాపాడుకుంటున్నావా? ఎందరో భక్తులు లోకంలో జీవించినప్పటికీ పలు శోధనలు వచ్చినా దేవుడు చూస్తున్నారు అనే భయం కలిగి వారి భక్తి జీవితాన్ని కాపాడుకున్నారు. దేవుని ఏర్పాటుకు తగ్గట్టుగా జీవించి చరిత్రలో చిరస్మరణంగా నిలిచారు. అర్హతే లేని నీ కోసం నా కోసం యేసుక్రీస్తు వారు కేవలం నీ నా పాపముల నిమిత్తమై పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి నీ మీదకి నా మీదకి రావాల్సిన శిక్షను ఆయన భరించి పాపం నుండి విడిపించారు. దేవుడు నిన్ను రక్షించింది మరలా పాపం చేయడానికి కానే కాదు. పాపమునకు దూరంగా నిన్ను నీవు కాపాడుకుంటూ ఆయన యందు నిజమైన భక్తి జీవితాన్ని కొనసాగిస్తావని. మరి ఆయన మెచ్చే జీవితం జీవిస్తున్నావా? ఇంకా ఎంతకాలం ఆయన చేసిన శిలువ త్యాగం గుర్తు లేకుండా పాపం చేస్తూ దేవుడు చూపిస్తున్న కృపను నిర్లక్ష్యం చేస్తావు. ఆయన గాయానికి కారణమవుతావు. పాపం చేసే వారికి పరలోకంలో అర్హతే లేదు. దేవునికి నచ్చే భక్తి జీవితం భూమిలో జీవించకపోతే పరలోకం ఎంత ఆశించినా రాదు. పాపంలో పడిపోకుండా భక్తి జీవితాన్ని కాపాడుకోవాలంటే ప్రతిరోజు ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానించు. ఈ రెండు నీ నా జీవితంలో లేకపోతే ఈ లోకంలో దేవునికి నచ్చినట్టుగా జీవించడం కష్టం. పాపం ఉన్న లోకంలో దేవుడు చూస్తున్నారు అనే భయం కలిగి భక్తి జీవితాన్ని కొనసాగించు. ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకో. లోకస్తులు సత్యం తెలియక తమకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నారు. సత్యం తెలిసిన నీవు, లోకానికి మాదిరిగా జీవించవలసిన నీవు లోకంలో కలిసిపోతున్నావు. జాగ్రత్త, దేవునికి లెక్క అప్పచెప్పాలి. లోకంలో నరకానికి అర్హులయ్యే వాటికి టైం స్పెండ్ చేయకు. వేస్ట్ చేస్తున్నావేమో ఒక్కసారి ఆలోచించు. నీ ఉనికికి కారణమైన నీ కోసం వెయిట్ చేస్తున్న ప్రేమామయునికి సమయం ఇవ్వట్లేదు. దేనికోసం ఈ లోక ఆశల మీద, ఈ లోక జీవితం మీద ఇంకా ఎన్నాళ్ళు నువ్వు ప్రేమ కలిగి జీవిస్తావు? నీ కోసం కలవరిగిరిలో ప్రాణం పెట్టిన యేసయ్యని ఎంతకాలం వేధిస్తూ, శోధిస్తూ ఆయన బాధిస్తావు? ఎంతకాలం దేవునికి దూరంగా నీకు నచ్చినట్టుగా జీవిస్తావు? భూమిలో దేవునికి సమయాన్ని ఇవ్వలేని నీవు ఆయన మెచ్చిన జీవితం జీవించకపోతే పరమునకు ఎలా వెళ్ళగలవో ఒక్కసారి ఆలోచించు. నీ కోసం ఎదురు చూసే ప్రేమ నరులెవ్వరు నీ కోసం ఎదురు చూడనటువంటి రీతిగా ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఎస్, ఇప్పటికి ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఎన్ని పాపములు చేసినా, ఎన్ని వ్యర్థమైన కార్యాలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న ఆయన నీ కోసం ఇప్పటికీ తన చెయ్యి చాపి నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆలస్యం చేయకు. క్రీస్తు సిలువ చెంతకు చేరి నువ్వు చేసిన క్రియలను, నడిచిన చెడు మార్గమును దేవుని ఎదుట ఒప్పుకో, విడిచిపెట్టు, ఆయనకి నచ్చినట్టుగా జీవించు. ఎన్నకాలం ఈ పాప క్రియలు, పాప బంధకములు, ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తావు? ఆయన నీ కోసం సిలువ త్యాగమును వ్యర్థంగా పోనీక ఆయన యందు నమ్మకం, విశ్వాసం కలిగి జీవించు. నీకొస్తున్న ప్రతి ఒక్క సమస్యలో, ప్రతి వస్తున్న బాధలో, ప్రతి ఒక్క చిన్న కష్టంలో, ప్రతి ఒక్క విషయంలో నీకు తోడుగా ఉండి ఆయన నీకును నీ కుటుంబమునకు నెమ్మదిని, సమాధానం దయచేవాడై ఉన్నాడు. దేవుని అవకాశం ఆత్మీయ దిద్దుబాటు కోసమే. ఓ విశ్వాసి, ఎంతకాలం నీ క్రియల చేత దేవుని దుఃఖపరుస్తావు? ఎంతకాలం నీ కొరకు ఎదురు చూస్తున్న దేవునికి దూరంగా ఉంటావు? దేవునికి నీవు ఎంత వ్యతిరేకంగా ఉన్నా నిన్ను బాగు చేయాలని రోజంతా తన చేతులు చాచి పిలుస్తున్న దేవుని విడిచి చెడు మార్గంలో నడవకు. దేవుని సహనాన్ని పరీక్షించకు. నీ ఆత్మకు మంచిది కాదు. జాగ్రత్త. నరకానికి పాత్రులమైన నిన్ను నన్ను ఏ యోగ్యత లేనప్పటికీ క్రీస్తు తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను కొనుక్కున్నారు. నిజమే కదా? ఆయన శిలువ త్యాగాన్ని వ్యర్థంగా విడిచి ఈ లోకానికి బానిసలమై జీవిస్తే నీ కోసం నా కోసం నా త్యాగం వృధా అయిపోద్ది. ప్రియమిత్రులారా, స్నేహితులారా, ఒక్కసారి ఆలోచించండి. నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం నా శిలువ త్యాగాన్ని వ్యర్థంగా పోనీక ఆయన యందు విశ్వాసం నమ్మకం కలిగి జీవించి ఆయన స్వరక్తం పెట్టుకున్న నిన్ను నన్ను ఆయన విడవక, ఆయన మరవక, ఆయన యందు విశ్వాసం కలిగి మనం జీవించి ఆయనలో ఆత్మీయంగా బలపడదాము. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. సహోదరి సహోదరుడా, సమస్య వచ్చిందా? కష్టం వచ్చిందా? నువ్వు వినకూడని వార్త ఏదైనా వినవలసి వచ్చిందా? అయితే ప్రార్థించండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. మనం ప్రతిరోజు మోకరించే ప్రార్థన వారంగా ఉండాలి. మనకు ఉన్న భారమంతా యేసు సన్నిధిలో కుమ్మరిస్తే నీకొస్తున్న సమస్యలు, నీకొస్తున్న బాధలు, నీకొస్తున్న కన్నీరును యేసయ్య తుడిచి నీ పక్షముగా ఉండి నీ ప్రతి ఒక్క అవసరతను తీర్చి నీకు తోడయ్యుండి ఆయన ప్రేమ నీ మీద కుమ్మరిస్తాడు.
ఈ భూమి మీదకి మనిషిగా వచ్చిన నీవు ఈ భూమిని విడిచిన తర్వాత నీ జీవితం కోసం ఆలోచిస్తున్నావా? బ్రతికినంత కాలం సుఖంగా ఉంటే చాలు, తర్వాత సంగతి ఎవరికి తెలుసులే అని అనుకుంటున్నావా? జాగ్రత్తగా ఆలోచించు. ప్రతి మనిషి పాపములో ఉండగా మనిషిని విడిపించి పరలోకం ఇవ్వడానికి ఆ దేవుడు మనిషిగా యేసు అని పేరుతో ఈ లోకానికి వచ్చి నీ కోసం నా కోసం మరణించి మరణాన్ని గెలిచి మృత్యుంజయుడిగా లేచాడు. ఆయనను నమ్మిన ప్రతి ఒక్కరూ ఆ మరణంపై విజయాన్ని ఇచ్చాడు. ఏడుస్తూ పుట్టావు, ఏడుస్తూనే చస్తున్నావు, ఆ తర్వాత కూడా ఏడుస్తూనే నరకంలో ఉండాలని అనుకుంటున్నావా? నీ కోసం మరణించిన యేసయ్యని నమ్మి పరలోకం పొందుకోవాలని అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరైతే ఏమి కోల్పోయారో దయచేసి కోల్పోయిన వాటి గురించి ఆలోచించకండి. గడిచిపోయిన జీవితంలో మిగిలిన చేదు జ్ఞాపకాలను పదే పదే తలుచుకొని బాధపడడం వల్ల మీ ముందు మిగిలి ఉన్న జీవిత కాలం అంతా నరకంగా మారిపోతుంది. అలా జ్ఞాపకాలను ఎప్పటికీ మీకు క్షేమం కాదు. ఎందుకంటే మీరు కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే మీరు కోలుకోవటానికి మీ జీవిత కాలం అంతా సరిపోదు. గుర్తుంచుకోండి, విడిచిపెట్టబడిన గతాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ వాటి వైపు తిరగకండి. మిగిలి ఉన్న జీవితాన్ని ఏ విధంగా ఆశీర్వాదకరంగా మార్చుకోవాలో ప్రభువుని అడగండి. ఆయన రెక్కల నీడలో మీరు ఉన్నంత కాలం బహుగా అద్భుతంగా మీరు దీవించబడతారు. ఇందులో ఎటువంటి సందేహం లేనే లేదు. ఆమేన్.
నీవు మంచి మార్గంలో నడవాలని నా యేసయ్య కోరిక. ఎందుకు ఈ శ్రమలని బాధపడుతున్నావా? దేవుడు నీకు ధైర్యాన్ని నేర్పడానికి ఒంటరితనంలోనికి నడిపిస్తాడు. నీకు ఓర్పు నేర్పడానికి శ్రమల వైపు నడిపిస్తాడు. నువ్వు విశ్వాసంలో బలపడడానికి సమస్యల వైపు నడిపిస్తాడు. నువ్వు శత్రువుల్ని ఎలా ప్రేమించాలో నిన్ను ద్వేషించే వ్యక్తుల వైపు నడిపిస్తాడు. సహనాన్ని నేర్పడానికి నిన్ను నిందించే వ్యక్తుల వైపు నడిపిస్తాడు. నీకు ప్రార్థన నేర్పడానికి ఏకాంత ప్రదేశం వైపు నడిపిస్తాడు. నీకు పరిశుద్ధాత్మను నేర్పడానికి క్రీస్తు వైపు నడిపిస్తారు. సహోదరి సహోదరుడా, శ్రమలు సహితం సువర్ణం వల్లే మార్చబడాలని నా యేసయ్య కోరిక. బాధపడకు, యేసయ్య నీతోనే ఉన్నాడు. దిగులు చెందకు, యేసయ్య నీతోనే ఉంటాడు. ఆమేన్.